నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
హన్మకొండ జిల్లా శాయంపేట మండలం కొత్తగట్టు సింగారానికి చెందిన రైతులు నోముల స్వామినాథం రసాయన ఎరువుల వాడకం తగ్గించాలనే సంకల్పంతో కేంద్రీయ ఎరువుల వాడకాన్ని పెంచాలనే దృక్పథంతో స్వయంగా తానే బెల్లం ఇతర రసాయనాలతో మందును తయారు చేసి ఉపయోగిస్తున్నారు. సేంద్రియ ఎరువుల వాడకం వల్ల అత్యధిక దిగుబడి పెరిగి రైతులకి లాభాల బాట పట్టే అవకాశాలు ఉన్నాయని రైతు తన అనుభవాల్ని తెలిపాడు. ఈ మందు వాణిజ్య పంటలతో పాటు ఆహార పంటలైన వరి, మొక్కజొన్నతో పాటు పండ్ల పంటలు, అరటి లాంటి వాటికి ఉపయోగిస్తున్నట్లు రైతులు నోముల స్వామినాథం తెలిపారు. రసాయన ఎరువుల వాడకం తగ్గించి సేంద్రియ ఎరువులు తయారు చేసుకోవాలని రైతులు స్వామినందం రైతులకి సూచిస్తున్నారు. కార్యక్రమంలో గుడిమల్ల మానస (ప్రొడ్యూసర్ యూనిట్ మేనేజర్), అక్కల రమేష్ (ఎంఐఎస్ కోఆర్డినేటర్), పోరండ్ల భానుమతి (ఫీల్డ్ ఫెసిలిటేటర్), Prajwal farmers producers company limited.
మేము మా బాపు అంటే సరే ఎవరిది వాళ్ళకు పంపించిండు. అప్పటి నుంచి కూడా మా తాతల నుంచి కూడా వ్యవసాయం చేస్తున్నాం. అప్పుడు చాలా బాగా సేంద్రియ కర్బనం చాలా బాగుండేది. ఇక మేము మా స్టేజ్ వచ్చే వరకు ఆ సేంద్రియ కర్బనం అనేది తగ్గినట్టు మనకు కనపడ్డది. పంటలు ఎప్పుడు కూడా సరిగా వస్తలేవు. వస్తలేవు ఏంది అని చూస్తే ఇందులో ఇక మనం తెలుసుకోవాలంటే ఇక తెలుసుకోవాలి కదా సార్. ఇట్లా మన ఈ స్వచ్ఛంద సంస్థలు కొన్ని ఏది ప్రజ్వల రూపేణా వచ్చినాయి. వాళ్ళు చెప్పిన ప్రకారం కూడా మేము ఫాలో అవుతున్నాము. దానికి దానికి పది పన్నెండు ఏళ్ళ నుంచి కూడా మేము చేస్తున్నాము. దాంట్లో ఏంటంటే ఈ ఏది అమృత జలం అని ఇట్లా ఒక రెండు కిలోల బెల్లం వేసి పప్పు వేసి ఇట్లా చేసి చేయాలనేది కూడా చెప్పుకుంటూ వచ్చిండు. ఆ తర్వాత వ్యవసాయాన్ని కూడా మనం పంట మార్పిడి విధానం చేయాలి, లేకపోతే పంట సరిగా రాదు అనే విధానాన్ని కూడా చెప్పిండు. అవన్నీ కూడా మేము మా విలేజ్లో కూడా మేము అందరం పంట మార్పిడి చేసుకుంటూ సేంద్రియ కర్బనాన్ని పెంచుకోవాలనేటువంటి ఆలోచనతోటి మేము చేసుకుంటూ వస్తున్నాము. ఈరోజు సేంద్రియ కర్బనం కూడా చాలా రోజుల నుంచి చేయడం వల్ల ఆ భూమిలో పునరుత్పాదక అనేది పెరిగి మంచి నాణ్యమైన పంటలు వస్తున్నాయి. దానికి మేము ప్రజల సంస్థకు కూడా మేము చాలా thanks చెప్పుకుంటూ వస్తున్నాం. దాని మీద వాళ్ళు చెప్పినటువంటి అనుసరించి కూడా మన ప్రజలు, మా విలేజ్ ప్రజలు కానీ మేము కానీ చేసుకుంటూ వస్తుంది. మా పంట బాగా వస్తుంది కాబట్టి మేము ఇప్పటికి కూడా అదే అభిమానంతో ఇప్పుడు ఒక వేస్ట్ కంపోస్ట్ కొద్దిగా ఫ్రీనెస్ ఉంటుంది అన్నట్టు. ఆ పేడ వేసి అది చేయకుండా ఆవు కణంతో మూత్రమును కణంతో తయారు చేసినటువంటిది పోస్తే మాకు దాన్ని ఒక ఒక ఎకరాకు వంద లీటర్ల కనుక ఈ పంట బాగా వస్తుంది. తాతలప్పుడు అప్పుడు యాభై సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నాను నేను పిల్లగాన్నప్పుడు. అప్పుడు యాభై ముప్పై కిలోలు యావరేజ్ వచ్చేది మాకు. అయితే మేము ఇప్పుడు చేయడం వల్ల ఒకప్పుడు పది పదిహేను కిలోల నుంచి ఇవాళ యాభై కిలోల వరకు కూడా వస్తుంది. పంట కూడా మంచిగా పత్తి కూడా ఏడు ఎనిమిది గంటలు వస్తుంది. ఇక అన్ని పంటలు కూడా చాలా మంచిగా అనిపించడం వల్ల ఇప్పటికి కూడా మేము ఇదే పద్ధతిలో మా వాడుతున్నాము. ఏది భూమికి అదే నాణ్యత పెంచడానికి ఎప్పుడు అహర్నిశలు పనిచేస్తున్నాం. అందరూ మా విలేజ్లో కూడా చాలామంది చేస్తుండ్రు. అట్లనే దేశంలో అందరూ కూడా చేసి ఇట్లా మనకు నాణ్యమైన పంటను ప్రజలకు అందియాలి, భూమిని కాపాడుకోవాలి, మన తరతరాల దానికి ఉండాలి భూమి అంటే మనం ఈ విధంగా సేంద్రియ పద్ధతిలో చేసుకుంటే బాగుంటుంది అని చేస్తాం.
ఎంత?
ఓకేనా? ఎప్పుడైనా
కూడా ఇప్పుడు ఇరవై సంవత్సరాల క్రితం నేను తీసుకున్నాను. జైన్ కంపెనీ చాలా బాగా పనిచేస్తుంది. ఇది డ్రిప్ కూడా వాడడం వల్ల మనకు నీళ్ళు అప్పుడు కాలాలు కాకపోయేది అన్నట్టు నీటి ఆదా కోసం డ్రిప్ వాడినాం.
ఇటు ఇటు నా ముఖం చూడు.
నీటి ఆదా కోసం డ్రిప్ వాడినాం. అదే కాదు, మన పంట కూడా దీనివల్ల కూడా ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ అదనంగా వచ్చే అవకాశం ఉన్నది. ప్రజలందరూ కూడా ఏది రైతులందరూ కూడా డ్రిప్ పెట్టించుకోవడం వల్ల మనకి ఎన్నో అవకాశాలు ఉంటాయి, బాగుంటుంది, పంట బాగా వస్తుంది. మనం రేపటి జనాభా పెరుగుతుంది, వాళ్ళ దగ్గర పంట కూడా మనం ఉత్పత్తి చేసి వాళ్ళకు నాణ్యమైన పంటలను అందియాలంటే డ్రిప్ పద్ధతిలో కూడా ఒక భాగమే ఇందులో వల్ల చాలామంది ఇప్పుడు నాకు నోటికి ఎక్కడ ఉన్నాయి కానీ మనం అవసరం కూడా గవర్నమెంట్ వేరే ఎన్నో దిక్కులో కూడా తీసుకుపోయింది, చూసినాము.
వలన.
ఆ విధానంగా అవలంబించుకుంటూ ఇప్పటికి కూడా అదే పంట తీసుకోవడం వల్ల ఈ రేడియో స్టేషన్ నుంచి కూడా వాళ్ళు వచ్చిళ్ళు, వచ్చి మా యొక్క మా తీసుకొని మా వాయిస్ని తీసుకొని నలుగురికి వినిపిస్తే బాగుంటుందయా, ఇట్లా బాగుంటుంది అని చెప్పి తీసుకున్నారు. ఆ అవార్డు కూడా మాకు ఇచ్చిండ్రు. మేము కూడా ఇప్పుడు ఇప్పటికీ అదే విధానంగా అవలంబిస్తున్నాము. ఇప్పుడు ఇలాంటి సేంద్రియ వ్యవసాయం చేయడం వల్ల నాణ్యమైన పంట రావడం వల్ల కొంత మా విలేజ్లో కూడా అందరం చేసుకుంటాం అంటే నలుగురు తెలవడం వల్ల వివిధ వివిధ సంస్థలు కూడా మా దగ్గరికి వచ్చినాయి. ఇతర దేశాల నుంచి కూడా కొందరు వచ్చిళ్ళు, వాళ్ళకు కూడా మా పద్ధతులు చాలా బాగా నచ్చినాయి. ఇది దీని మీద మేము సంతృప్తిగానే ఉన్నాము. ఇప్పటికి కూడా అదే వ్యవసాయాన్ని అవలంబిస్తున్నాము. అందరూ చేయాలని మా వాళ్ళు కానీ మేము కానీ ఇదే మనసులో ఏది ఒక చేయాలి, ఒక లక్ష్యం, మేము ఇది చేసుకుంటే వ్యవసాయం బాగుంటుంది రేపు భవిష్యత్తులో అనే ఉద్దేశంగా కూడా మా ఇంట్లో అందరం కుటుంబ సభ్యులం కూడా ఇదే విధంగా వ్యవసాయం చేసుకుంటున్నాం. చాలా బాగుంది.
చాలా మంది మా బావి కాడ చూసిపోతారు.
కానీ నా యొక్క thanks. వాస్తవం కూడా మేము చూసినాము. ఈ భూమి ఎట్లా ఉంటుంది అంటే పొడి పొడిగా ఉండేది. పొడి పొడిగా అంటే మనం ఊరికే ఈ బస్తాలు వేయడం వల్ల భూమి అంతా ఖరాబ్ అయిపోయి కొట్టుకపోయేది కూడా పట్టుకునే. అట్లా కొట్టుకపోకుండా ఒక జీగురుగా ఏర్పడి వాస్తవంగా మంచి పంటలు వస్తున్నాయి. ఆ రోజు థర్టీ కేజీస్ మా గేల అరటి గేల అయితే ఇప్పుడు గుర్తుంది, మా బాపప్పుడు కూడా ముప్పై కిలోలకు తక్కువ రాకపోయేది. ఇప్పటికి కూడా నాకు ముప్పై కిలోలకు తక్కువ రాదు. నేను ఇదే విధంగా అందరం కూడా మేము ఒక పది ఇరవై మంది కూడా ఇట్లా చేస్తున్నాము. అందరు కూడా మంచి పంటలు వస్తున్నాయి, బాగానే ఉంటుంది. ఇట్లా దేశం అందరూ కూడా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఈ ఫర్టిలైజర్ అనేది మనం తగ్గించుకొని మెల్లమెల్లగా తగ్గించుకొని దేశానికి మనం ఏది దేశ ప్రజలకు ఎంతో మంచి నాణ్యమైన ఆహారాన్ని అందిస్తామని అనుకుంటున్నాను. సరే, ఇప్పుడు ఇట్లా ఇలాంటి సేంద్రియ పద్ధతులు అవలంబించడం వల్ల చాలామంది కూడా వస్తూ ఉన్నారు. దానిలో సేంద్రియ వ్యవసాయం చేస్తాం అనేది అర్థమైపోయి ప్రజల సంస్థ వారి నుంచి కూడా ఇతర దేశ విదేశాల నుంచి కూడా ప్రతినిధులు వస్తున్నారు. దానికి తగ్గట్టుగా మీరు చాలా బాగున్నది, మీరు ఇట్లనే చేయాలి, ఇది దేశ ప్రజలందరూ కూడా ఉంటే బాగుంటుంది, ప్రపంచంలో కూడా చేస్తే కూడా బాగానే ఉంటుంది, ఇట్లా ఉంటే రేపు భవిష్యత్తులో భూమిని కాపాడుకున్న వాళ్ళు అవుతామని చెప్పి కూడా వాళ్ళు కూడా అన్నారు. అట్లనే రేడియో సంస్థ వారు కూడా వచ్చి మమ్మ మాకు సన్మానించిండ్రు. చాలా బాగానే ఉంది. ఇది ఏంటిదంటే ఇది బెల్లం. బెల్లాన్ని ఏం చేయాలంటే రెండు వందల లీటర్ల నీళ్లు పోసి రెండు కిలోల బెల్లం అందులో వేసి ఈ వేస్ట్ డీకంపోజర్ అనేది తయారు చేసి ఏవి ఇది వచ్చిన దాన్ని దాంట్లో కలపాలి. కలిపి వారం రోజులు మనం కలబెట్టుకోవాలి. కలబెట్టుకొని మనం మంచి పాకానికి వచ్చినాక ఇది పత్తికి అంటే ఒక్క పంట అని కాదు, అన్ని పంటలకు కూడా మనము దీన్ని వాడుకోవాలి. నేను దీన్ని ఎక్కడి నుంచి అంటే ఈ ప్రజల సంస్థ నుంచి బీసీఐ నుంచి మేము పనిచేస్తున్నాము. చాలామంది కూడా మా ఆలోచన ప్ర వాళ్ళ చెప్పిన ఆలోచన ప్రకారంగా అందరం ఇట్లా వాడుతున్నాం. వాడి పత్తి కూడా వేయడం వల్ల ఇట్లా తయారైంది. తయారు చేసేది మీకు చూపెడతాను. ఇక్కడ ఇట్లా ఇది ఇట్లా పిసుకోవాలన్నట్టు ఇదంతా ఇలాంటి ఇదే మొత్తం. ఇది ఎందుకోసం అంటే ఈ బెల్లం, ఈ బెల్లం రెండు కిలోలు. అయితే ఈ భూమి ఇట్లా రావడానికి కారణం ఏంటంటే మేము వేస్ట్ డీకంపోజర్ అనేది ఉన్న చూడు, అది వెరీ ఈజీ ఏ రైతుకైనా కూడా. రెండు కిలోల బెల్లము, ఆ వేస్ట్ డీకంపోజర్ ఇరవై రూపాయలు ఉంటుంది. అంటే ఆన్లైన్లో మనం తెప్పించుకుంటే ముప్పై ముప్పై ఐదు రూపాయలు అవుతుంది. ఎందుకంటే కారణం ఏంటంటే ఆ మనం చేసిన సేద్యం వల్లనే. సేద్యం వల్లనే అంటే ఆ భూమిని నాణ్యతగా తీసుకొచ్చేది సేంద్రియ కర్బనం ఎప్పుడైతే పెంచినామో దానివల్ల ఇంత నాణ్యత వస్తూ ఉన్నది, పంట వస్తూ ఉంది. అది వరకు నాలుగైదు క్వింటాలు వచ్చేది, ఇప్పుడు ఎనిమిది తొమ్మిది క్వింటాల వరకు కూడా మంచి దిగుబడి వస్తూ ఉన్నది. ఇప్పుడు మాకు చాలా నచ్చింది. మా తోట రైతులు మా విలేజ్లో కూడా అందరూ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా అందరూ కూడా ఇంకా రేపు దేశంలో కూడా అందరూ చేసుకుంటే సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేసుకుంటే చాలా బాగుంటుందని. నమస్కారం అండి. మాది కొత్తగట్టు సింగారం, రైతులు, హనుమకొండ జిల్లా, పత్తిపాక శాయంపేట మండలం. నా పేరు స్వామినాథ్. అయితే మేము వ్యవసాయం, నేను బీసీఐ ఒక ప్రజ్వల అనే సంస్థలో మేము సభ్యులుగా ఉన్నాము. పది పన్నెండు ఏళ్ళ కాంచి కూడా మేము దానిలో ఉన్నాము. వాళ్ళు కూడా మాకు ట్రైనింగ్ ఏది చెప్తా ఉన్నారు. ఏమని చెప్పారంటే అదివరకు మేము ఏదో పంటలు వేస్తూ ఉంటే మాకు తక్కువ దిగుబడి వచ్చేది. వాళ్ళు వచ్చిన కాడ నుంచి ఆ భూమిని ఇట్లా ఫస్ట్ పరీక్ష చేసుకోవాలి, ఏది ఎండాకా ఎండాకాలంలో భూమిని పరీక్ష చేసుకోవాలి, లోతు దుక్కులు చేసుకోవాలి, చేసుకొని పత్తిని మనం పండించుకోవాలి. సేంద్రియ పద్ధతుల వల్ల మీకు మంచి ఆదాయాలు వస్తాయి, పంట పండుతుంది, ఖర్చులు తగ్గుతాయి. ఇప్పుడు బాగా ఖర్చులు పడి మేము ఆగమాగం అయ్యేది. అట్లాంటివి కాకుండా ఈ సార్లు వచ్చి మనకు ఖర్చులు తగ్గించారు. దీనివల్ల చెప్పడం వల్ల మేము ఆ సేంద్రియ పద్ధతిలో చేయడం వల్ల భూమి పునర్.